హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఉదయమే లేచి నెట్ అయితే తెరవలేదు, వీడియోస్ షూట్ చేసుకున్నాను. ఇప్పుడు నెట్ తెరిస్తే ఎంత విషాద వార్త అంటే, వైకుంఠ ఏకాదశికి తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళి తొక్కిసలాట్లో ఆరుగురు చచ్చిపోయారు అని అంటే చాలా బాధగా ఉందండి. వైకుంఠ ఏకాదశి రోజు దే- దేహం పడిపోతే తిన్నగా వైకుంఠం వెళ్తారు నిజమే, కానీ దేహం బాధాతప్తంగా కాదు, ఇచ్ఛామరణం పొందితే అప్పుడు వైకుంఠానికి వెళ్తారని పెద్దలు చెప్తారు. తొక్కిసలాటలు ఏంటండి? ఆ పాట ఆర్గనైజ్ చేయడానికి లేదా? పోలీసులంతా పెత్తందారులు వస్తే వైజాగ్కి పోయారో, లేకపోతే సినిమా ఫంక్షన్లకి రాజమండ్రిలో, కాకినాడలో పోయారో. సామాన్యుల ప్రాణాలు ఎంత చిత్తు కాగితాలు అయిపోయాయండి కాళ్ళ కింద పడి తొక్కి పడేయడానికి. అయ్యా భక్తులారా, పుణ్యపు సంపాదన ధనపు సంపాదన వంటిదేనండి. ముందు జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే ప్రయత్నం చెయ్యండి. ఆ తొక్కిసలాట్లో పోయిన వాళ్ళ కుటుంబాలు, ఈశ్వర, కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్న దుఃఖం నాకు తెలుసు. ఈశ్వర కరుణించు అందరినీ.